అందరికీ నమస్కారం. ఈరోజు ఒక విషాదమైనటువంటి మనము ఒక సాడ్ సాడ్ న్యూస్ మనం వినాల్సి వచ్చింది. అదేంటంటే మన డాక్టర్ గారు అయినటువంటి డాక్టర్ కె శివప్రసాద్ రాజు గారు శివప్రసాద్ రాజు గారు డాక్టర్ గారు అనమాట. తను ఒక ms surgeon. తను అనుకోకుండా అకాల మరణానికి మా నుంచి దూరం అయ్యే దూరం అయిపోయినారు. ఆ అకాల మరణానికి మేము చాలా చింతిస్తున్నాము. ఎందుకంటే ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరంటే ఈ డాక్టర్ గారు అనమాట. ఒక పేదల మనసు గెలుచుకున్నటువంటి ఒక మంచి డాక్టరు. పేదవాళ్ళు ఎవరు వెళ్ళినా సరే మంచిగా ఆప్యాయతగా పలకరిస్తూ మంచిగా ట్రీట్ చేస్తారు. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, ప్రీవియస్ బ్యాక్లో నేను ఒక బంధువుల్ని నేను హాస్పిటల్కి తీసుకెళ్ళాను. మరి సర్జరీ చేయాలని అన్నారు. చాలా హాస్పిటల్స్ అనేవి వాళ్ళు చాలా హాస్పిటల్స్కి వెళ్ళారు. ఫైనల్గా ఏంటంటే నా దగ్గరికి రావడం జరిగింది. ఒక సర్జరీ చేయాలి, థైరాయిడ్ ప్రాబ్లం ఉందని చెప్పినారు. నా దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్స్ మొత్తం తీసుకుని వెళ్ళి నేను డాక్టర్ గారు చెప్పినప్పుడు దాని మీద వెంటనే స్పందించేసి వెంటనే సర్జరీ చేయడం జరిగింది. చాలా ఈరోజు ఆ పేషెంట్ ఎలా ఉన్నారంటే మా రిలేషను చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి డాక్టర్ అనేది మా నుంచి దూరం అయిపోవటం మేము చాలా బాధాకరంగా ఉంది. అలాగే ఈరోజు స్టేట్ రాష్ట్ర యూనియన్ నుంచి మేము చాలా నివాళులు అర్పిస్తున్నాము. రాష్ట్ర స్థాయి నుంచి పారామెడికల్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి, ది గ్రామీణ వైద్య సంఘం నుంచి. ఎందుకంటే ఇలాంటి డాక్టర్ అనేది మా అందరి మధ్య లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇంకా చెప్పాలంటే డాక్టర్ గారు కూడా మాకు మంచిగా సపోర్ట్ చేసేవారు. ఎందుకంటే ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు పేదవాళ్ళని ఎవరిని తీసుకెళ్ళినా సరే మంచిగా చాలా మంచిగా ట్రీట్ చేసేవారు అనమాట. అలాంటి డాక్టర్ గారు ఈరోజు మా మధ్య లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళ వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని మేము దేవుని ప్రార్థిస్తున్నాము. అలాగే వారి యొక్క కుటుంబానికి దేవాది దీవెనలు మంచిగా ఉండాలని, మంచిగా కుమ్మరించాలని, వారి యొక్క కుటుంబాన్ని కూడా మంచి ఓదార్పు దయచేయాలని మేము కోరుకుంటున్నాము. అలాగే మా బ్రదర్ అన్నమాట. బ్రదరు దాసరి శివాజీ అన్న కూడా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మంచి ఆప్యాయతగా పలకరిస్తూ అనుకోకుండా సమయంలో కూడా మంచిగా ట్రీట్ ట్రీట్ చేస్తూ ఉండేవాడు అతను కూడా. అలాంటి మంచి వ్యక్తి ఇలా ఎందరో యొక్క హృదయాలని గెలుచుకున్నటువంటి మంచి మనసున్న మంచి పేరు పొందినటువంటి డాక్టర్ శివప్రసాద్ సార్ గారు అనమాట. తన యొక్క ఆత్మకు శాంతి కలగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ నివా నివాళులు అర్పిస్తున్నాము. మౌనం కూడా మేము పాటిస్తున్నాము అనమాట. మా యొక్క పారామెడికల్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి, గ్రామీణ వైద్యుల సంఘం నుంచి కూడా మేము నివాళులు అర్పించేస్తున్నాము. చాలా thanks అండి.